హాయ్ అందరికీ, welcome back to Potti Pilla Telugu vlogs. ఈరోజు అయితే మా గల్లీలో దుర్గామాతను పెట్టిరనమాట. ఈరోజు శుక్రవారం కదా, కుంకుమార్చన చేస్తున్నారు. సో ఆ గల్లీలో అందరినీ ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో అందరినీ పాల్గొనమన్నారనమాట. సో ఈరోజు అయితే నేను పులిహోర చేసిన, ఉట్టిగా పోకుండా అని చేసి ఇప్పుడు వాడికి పోదామని కొబ్బరికాయ టెంకాయ తీసుకొచ్చిన. సో గౌరమ్మని అయితే నేను ఇంట్లోనే చేసిన. కుంకుమ తీసుకొని రమ్మన్నారు, కుంకుమ గౌరమ్మని తీసుకొని పోతున్నా. ఇంకా పులిహోర చేసిన. సరే పోదామా? సో మేమైతే వెళ్తున్నాం అనమాట గుడి దగ్గరికి, గౌరమ్మ తీసుకొని. అడిగి పోయినాక చూపిస్తాం అమ్మవారిని.
ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాయ్ మయూఖై అహమిత్య విభావయే భవానీ. ఈ లాస్ట్ కొంచెం గుర్తుంటుంది, అహమిత్య విభావయే భవానీ. ఇక్కడ కూర్చున్న శ్రీచక్ర సంచారిణి అయిన అమ్మవారు, ఇంత మూలాత్మిక ఈ శ్రీచక్రంలోని అమ్మవారు. అహం అంటే నేను, నా లోపల కూడా ఉన్న తల్లి ఆవిడే. నేను కూడా భవానీ స్వరూపం అని నువ్వు ఎప్పుడు నమ్ముతావు?
అది సరైన ఆచరణతోని ఎప్పుడైతే పర్ఫెక్ట్ మీరు సాధన, సాధన అని అంటే పెద్ద పదం, కాన్సిస్టెన్సీ అంటే ఎప్పుడు నవరాత్రులలోనే నేను అమ్మవారి భక్తున్నై ఉంటానంటే దొరకదు, ఆ అనుభూతి దొరకదు. నిత్యం మిగతా ఈరోజు ఇంత అయింది, నవరాత్రులలో కొంచెం ఎక్కువైంది ఉన్నాం, మిగతా టైంలో ఇక మొత్తం గాలి వదిలేసినట్టు కాదు. మీ అందరిలో ఉండే భక్తి, నా మంత్రము, మీ ఏమంటారు, మీ భావన కలిస్తేనే అమ్మవారి ఇక్కడ వచ్చి కూర్చుంటది. బోలో జగదంబే మాతకి, బోలో లలితా త్రిపుర సుందరి మాతాకి, బోలో శ్రీచక్ర సంచారిణి మాతాకి. ఓం యుష్టతో బిందు తర్పణ హరిహరణితారభూత కింద పెట్టేసండి, కింద పెట్టేయండి. అమ్మవారి వైపు వేయండి చేత్తోని. ధూపమాఘ్రాపయామి, ధూపం దర్శయామి. శ్రీచక్ర సంచారిణి త్రిభువని భువనావళి నానావిత్త విత్తాసిని మహామండలవాసిని దేవతాం పరాంబికే శ్రీచక్ర సంచారిణి ధూపమాఘ్రాపయామి. తీసుకోండి, తీసుకోండి. సౌమ్యాం రత్నఘటస్థచరణాం ధ్యాయేత్ పరామంబికాం.
రక్తఘటస్థచరణాం
అరుణాం కరుణాం తరంగితాక్షి ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీం. మళ్ళీ అదే మాట అందరి లోపల అమ్మ అని చూడండి. ఆమె పక్కన ఆమె చీర అది కట్టుకుంది, ఇది వేసుకుంది, ఆమె అబ్బా ఇట్లా చేయి అట్లా చేయొద్దు, మీకు అనిపించింది మీరు చేయండి. 10 సార్లు హెచ్చరి. చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్యా క్రోధాంకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణి శ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక మందస్మిత వదనస్ఫుర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన నవకంచవ పుష్పాభా నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కార నాసాభరణవాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ కపి భాలి కపోలభూ నవ విద్రుమ బింబ శ్రీనక్కారి రదనశ్చద శుద్ధ విద్యాంకురాద్భాజ ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాత్ గర్చి ద్విగంధర నిజ సల్లాప మాధుర్య నిధిర్గర్చిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకంగ సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్న గైవేయ చింతాకాలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న ఫణి ప్రతిఫలత్తని నాభ్యాలవాల రోమాలీలతా ఫలకుజద్వయీ లక్ష రోమలతాధారా సామ ముద్నేయ ముధ్యమ తన భారతలన్మధ్య పట్ట బంధవళిత్రయ కరుణా అరుణారుణ వస్త్రభాత్కటీతటి రత్నకింకిణి కారమ్య నాదదామామభూషిత కామేశ్వజ్ఞాత సౌభాగ్యమార్ధ్వయోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్న స్మరతూనా భజంగిక గూఢగుల్ఫ కూర్మపుష్ట జయిష్ణు ప్రపదాన్విత నగజీవిత సంచన్న సమర్థోనత్తమో గుణ పపదీద్విజ ప్రవజ్వాలా పరాకృత సింజాణీ మంజీరా మండిత శ్రీపదాంబుజ వరాళీ మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణానవద్యాంగి సర్వాభరణభూషిత శివా కామేశ్వరాంకస్య శివా స్వాధీన వల్లభ సుమేరుశృంగ మధ్యస్థ భైరవీ భగమాలిని శ్రీమన్నగరనాయిక చింతామణి గృహాంతస్య పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంత కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగూత స్తూయమానాత్మ వైభవ భండాసురవధోద్యుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజ సేవిత అశ్వారూఢ దృష్టికాత కోటి కోటిభిరావృత చక్రరాధారధారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ త్రిపురాంబా త్రిసేవిత కిరిచక్రరథారూఢ దండనాదా పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా భండ సైన్యవధోద్యుక్త శక్తి విక్రమవర్షిత నిత్యా పరాక్రమాటోప ఫణిర్నిక్షయ సముత్సుక భండపుత్రవధోద్యుక్త బాల విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత ద్విషంగ వదతోషిత మంత్రిణ్యంబా విరచిత విధంగ వచితోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత కామేశ్వరం ముఖాలోల కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్విఘ్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త ప్రత్యక్ష వర్షిణి కరాంగులినకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపశాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైనిక కామేశ్వర నిర్దగ్ధ సభండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్కృత వైభవ హర నేత్రాగ్ని సంసిద్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాద్భవ కూటైక స్వముఖ పంకజ కంఠాహ కటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక్త పాపన్న కట్యధోభాగధారిణి మూల మంత్రాత్మిక మూల కూటత్రయ కళేభర కులామృతైకరసికా కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌలిని కుల పాపాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభాలోభనాశిని నిశ్సంశయా సంశయగ్ని నిర్భవా భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్వాస మృత్యుమదని నిష్క్రియా పరివిగ్రహ నిస్తులా నీల చికురా నిరుపాయా నిరిత్రయ దుర్లభ మహాసన మహాయాగక్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర కల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చతుర్షష్ట్యుపచారాఢ్య చతుర్షష్టి కళామహి మహాచతుర్షష్టి కోటి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్యా చంద్రుమండల మధ్యగా చారు రూపా చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజనికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేతాసనాసీన.
పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞానగణ రూపిణి ధ్యాన ధ్యాయ ధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూప జాగరిణి స్వపంతి తైజసాత్మిక సుప్త ప్రాజ్ఞత్వ తుర్యాం సర్వతా సర్వావస్థా వివర్జిత సృష్టికర్తి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి పద్మనాభ సహోదరి ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ ఆ బ్రహ్మకీట జనని వర్ణాశ్రమ విదాయిని నిజ జ్ఞాన రూప గమన పుణ్య పుణ్య ఫలప్రద సీమంత సింధూరి ధృత కృత పాదాబ్ద ధూళిక సకలాగమ సందోహ శృతి సంస్థిత మౌక్తిక పురుషార్థ ప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాథ రూప నామ రూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృదయ భూయోపాధే పాధేయవార్జిత రాజరాజర్జిత రాజ్ఞి రమ్య రాజీవలోచన రంజనీ రమణీ రస్యా రణకింకిని మేకల రమా రాకేందు వదన రతి రూప మధుప్రీత బందిన్యాదాచ సంహిత దధ్యోదనక్త ప్రీత కాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రా సంస్థిత అంకుశాది ప్రహరణ వారాధి విషసేవిత ముగ్ధ ఉదన సక్త చిత్త సాకిన్యంబా స్వరూపిణి ఆజ్ఞా రసిక. హరిద్రం అంటే పసుపు, హరిద్రం అంటే పసుపు. కుంకుమార్చన ఆగదు, వినండి. పసుపు హరిద్రాన్నేక రసిక. పసుపు అన్నం అంటే పచ్చగా కనిపించేది అమ్మవారికి ప్రీతి నైవేద్యంలో. అందుకనే పులిహోర ముందంజలో ఉంటుంది నైవేద్యానికి. అలాగనే వడి బియ్యం పోసినా పసుపే కలిపి పోస్తాం, ఆమె ప్రీతి. హరిద్రాన్నేక రసిక. యథాశక్తి విరామానంతరం పూర్వాత్ పూర్వే క్షమా ప్రార్థన గ్రహణమి. సహస్రదళ పద్మాక్ష సర్వస్ముక్త్య రాత్రిత్య తతి భండుత్య మండల పూజిత కళాత్మిక కళానాథ కావల్య పద వినోదిని సమాచారామరా రమావాణి మహా దక్షిణ సేవిత ఆదిశక్తిర్మయేయాత్మ పరమా పాపనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ విద్య విగ్రహ క్లీంకారీ కేవలా గుహ్య కైవల్య ప్రదాయిని త్రిపురాంత్రిక జన్వాద త్రిమూర్తి సిద్ధేశ్వరి క్షత్రగ్ని దివ్య గండాఢ్య సింధురారుణ తిలాంకిత ఉమా శైలేంద్ర తనయ గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్మగర్భ వరధావా గదీశ్వరి. ఇంకో మాట, మన మధ్య తరగతి వాళ్ళకి ఇటువంటి ప్రయోగాలు ఉంటాయి, డబ్బున్న వాళ్ళ కాడికి ఎందుకు ఉండవు? వానికి డబ్బు ఉంది, వాడు నమ్మడు, వాడు గట్టిగా పూజ చేస్తాడు, అమ్మవారిని నమ్ముతాడు, వాడు నమ్మిన గుడి కాడనే కోట్లు కోట్లు ఇస్తాడు, అట్లుంటది. మనమే ఎందుకంటే మనము మధ్యతరగతి వాళ్ళ ముత్తగా దొరుకుతాం, మనం ముత్తగానే అమ్ముడు పోతాం. ఇది గుర్తుపెట్టుకోండి. మస్తు మంది మోసాలు చేస్తున్నారు, మోసపోయిన వాళ్ళు అవుతున్నారు. నేను ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఉదాహరణ, ఎవరిని నమ్మకండి, అమ్మవారిని గట్టిగా పట్టుకోండి. సర్వ మంత్ర యంత్ర తత్వ భేదిని అమ్మవారు. యథాశక్తి గృహ సహస్రకం యదుహు.
పరం జ్యోతిం పరంధామ పరమాణు పరాత్పర పాశాంత్రి పాశాంత్రి పరమంత్ర విభేదిని మూర్తా మూర్తిర్నిత్య తృప్త ముని మానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వజ్ఞానాతిమక్తిక బ్రహ్మాణి బ్రహ్మజనని బ్రహ్మరూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞ ప్రతిష్ఠ ప్రకృతాకృతి ప్రణవేశి ప్రాణధార పంచాసనాత్స్వరూపిణి విశృంఖల విదుర్ముక్త విరమాత విరాసుఖి ముకుంద ముక్త ప్రదాయిని అభ్యసాతిస్తాత్యుత్యం షడంగత్వాతిరూపిణి అవ్యాధజాత కరుణా మూర్తిర్ధ్వజ జ్ఞానధ్వజ దీపిక ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన. ఆబాల గోప విదిత ఏమంటారు? కొంచెం ముసలోళ్ళు ఏమైనా అంటే ఎక్కువ మాట్లాడారు అనుకో చాదస్తం కొద్దీ, ఏ హరే రామ హరే కృష్ణ అనుకునే వయసులో ఏమొరుతున్నవే అని అంటారు. అంటే ఆ వయసు వచ్చిన దాకా మీరు హరే కృష్ణ హరే రామ అనకుండా ఉండి విచ్చలవిడి చేస్తారా? ఏ ఏజ్లోనైతే తిన తిండి పెట్టుకోనికే శాత కాదు, కుసున్న కాడనే కూలబడిపోతారు, రోజు స్నానం చేయని కూడా ఉంటాయి, నడుములు పడిపోయిన వాళ్ళు స్నానాలు చేయనికే కాదు. నువ్వు ఏ పని చేయలేనప్పుడు అప్పుడు దైవ చింతన ఎట్లా చేస్తాను అనుకుంటారు మీరు? ఈరోజు వండుకోరు అంటే రేపు సూర్యోదయం అయ్యే వరకు మీరు బతికుండేది డౌటే, అవునా కాదా? ఎప్పుడేమయ్యేది జరగదు. నేను ఆ ఏజ్ అయిపోయినాక నేను దేవుణ్ణి మొక్కుతా, అప్పుడు దేవుళ్ళ కాడికి పోతా, అప్పుడు యాత్రలు చేస్తా, నేను అప్పుడు దైవస్మరణ చేస్తా అని అంటే నువ్వు ఉండేదే చచ్చేది తెలియదురా నాయన. బతుకున్న ఉన్న సమయంలోనే చేయాలి. కబీర్ కా దోహేలు అని హిందీలు ఉన్నాయి. కల్ కరేసు ఆజ్ కర్, ఆజ్ కరేసు అబ్ అంటే రేపు ఉంటావో సస్తావో తెలియదు, నిన్న రేపు చేసే పని ఈ రోజే, ఇప్పుడు చేసేది ఇప్పుడే చెయ్యని అంటారు హిందీలో. అది గుర్తుపెట్టుకోండి, బతికుండడం మన చేతిలో లేదు. శ్వాసలు రాసింది బ్రహ్మ, ఆయనకే వదిలిపెట్టండి. ఎవరి ముఖాల మీద చూసి నేను చెప్పలేను. ఏ జ్యోతిష్యుడు చెప్పినా సరే అది ఉంటుండొచ్చు రాత ప్రకారం, కానీ కర్మ కాలితే ఎప్పుడు ఎవరు పోయేది తెలియదు. బతికున్నప్పుడే ఉన్నప్పుడే దైవ చింతన ఆధ్యాత్మికం పెంచుకోండి. పండుగలప్పుడే కాదు, నిత్యంగా ఉండడానికి ట్రై చేయండి. అట్లనే ఆచారాలు మార్చుకోమని చెప్తలేను, మీ ఇంట్లో పద్ధతిని కరెక్ట్గా పాటించండి, మర్చిపోకండి, అదే ఆధ్యాత్మికం. కొత్త పద్ధతులు ఇప్పుడు ఏమంటారు, పద్ధతి అనగానే చికెన్ మటన్ బంద్ చేసుడు అది అనను నేను. మీ కులాచారము మీ ఇంటి ఆచారం ఏంటో దాన్నే పాటించండి. కులదేవత ఆరాధన ప్రముఖంగా చేయండి. ఇంటి దేవుళ్ళని మర్చిపోకండి, నిష్టగా ఉండండి, దైవ స్మరణ మర్చిపోకండి. యథాశక్తి ఆబాల గోప విదిత అంటే బాల అవస్థ నుంచి వృద్ధాప్యం వరకు నీ జీవితకాలం మొత్తం దైవస్మరణలోనే ఉండమని చెప్తుంది. అట్లుంటేనే వాళ్ళు భవానీ స్వరూపం అని అంటున్నారు. యథాశక్తి శ్రీచక్రరాజ నిలయాం మాత భవానీలు అమ్మవారి సహస్రనామంలో మీరు చూస్తే చూస్తేనే 1000 నామాలు అయిపోయినాయి. లాస్ట్ 21 నామాలు ఉన్నాయి. ఇవి శక్తికూటం అన్న పేరు. అంటే నాతో పాటు మీరు చేస్తే ఏమంటారు, ఆ ప్రణవాలకు ఆ బీజాక్షరాలకు మీకు మంచి చేకూరుతుంది. అందరూ నాతో పాటు అనండి. ఆబాల గోప విదిత, ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి. శ్రీచక్రరాజ నిలయం అంటే ఆ శ్రీచక్రం ఎన్నో లేదు, ఇక్కడ నేను గీసిందే శ్రీచక్రం. ఆమె శ్రీచక్ర నివాసిని. ఆ శ్రీచక్రంలో మధ్య త్రికూటంలో ఆమె బిందు రూపంలో ఉంటది. ఆ చుక్క మీరు దర్శనం చేసుకునేటప్పుడు చూడండి, తోసులాడుకోకండి, నా ముగ్గురు జర ఖరాబ్ చేయకండి, ఏమంటారు, దర్శనం చేసుకోండి. శ్రీచక్ర స్వరూపిణి అమ్మవారు అందులో ఉంటది. అమ్మవారి శక్తి జాగృతమై ఉంటది. అందుకని ఏవో 100 రూపాయలకి మా భవానీ అని చెప్తే కలర్లు తేలేరు, నేను 3 గంటలు కూర్చొని నేను వేయలేను. ఆ శక్తి, ఆ ఆకారానికి అంత శక్తి ఉంది. అమ్మవారు శ్రీచక్రరాజ నిలయం. శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి.
శ్రీమత్ త్రిపుర సుందరి.
శ్రీ శివ.
శ్రీ శివ.
శివశక్త్యైక రూపిణి.
శివశక్తి.
లలితాంబిక. ఏవం శ్రీ లలితాదేవస్య నామ్నాం సాహస్రకం జగుః. తృప్తిగా దేవుణ్ణి ధ్యానించు. సంసార జీవితంతో దైవత్వాన్ని పాటించినోని 100%గా భక్తునిగా స్వీకరిస్తాడు. బాధ్యతలను విడిచిపెట్టి భగవద్గీత చెప్పిన కృష్ణుడే అంత గొల్లవాడై ఉండి తన పూజకు కావాల్సిన పాలు ఆయననే వెతుక్కుంటుండే. వృత్తి ధర్మం మానద్దు, వృత్తి ధర్మానికి సిగ్గుపడద్దు. అందుకనే మీరు కటిక సోదరులను చూడాలి, వాళ్ళు అయ్యప్ప దీక్ష వేసుకున్నా సరే వాళ్ళు మటన్ కొట్టి దందా బంద్ చేయరు. అది అదే, ఇది ఇదే. కుల వృత్తిని మించిన ధర్మం లేదు. అందుకని చేసేయడానికి భయపడకండి, కులాచారాన్ని విడిచిపెట్టకండి. అన్నిటినీ పాటించేటప్పుడు కులాచారం మర్చిపోకండి, కులదేవత పూజ మర్చిపోకండి. మరి నేను చెప్పిన మంచి మాటలు మా గురువు దైవానుగ్రహము, అమ్మవారి దయ, అమ్మవారే చెప్పించిందని అనుకుంటున్నా. మీరందరూ నేను అనుకుంటే జరగలేదు ఇది. నేను స్వాములతో చెప్పిన వాళ్ళు అన్నారు కుంకుమ పూజ చేపిస్తామని. నేను శ్రీచక్రాన్ని ఇస్తాను, నేను అంత అనుకోలేదు, ఇంతమంది వస్తారని నేను అనుకోలేదు. ముందేమో భవానీలకు ఓపికలు తక్కువ ఉంటాయి, ఇక్కడ జర ఆరతి టైంలో లేట్ అయిపోతేనే మనుషులు తక్కువ అయిపోతారు. భవానీలే పాపం అన్ని తనలాడాలి అట్లా అనుకున్నా. అమ్మవారు ఉద్దేశించి జరిపించుకుంది, ఇంతమందిని స్త్రీమూర్తులను పిలిపించుకుంది, అర్చించుకుంది. 1000 1000 1000 1000 ఎంత 10,000 ఎన్ని వేలు దాటిపోయినాయి. ఈడ ఎంతమంది ఉంటే అన్ని వేలైనాయి. జగరాత్ బోలో జగదంబే మాతకి, బోలో షేరావాలి మయ్యాకి, బోలో జగదంబే మాతకి. శక్తి సర్వోత్పరిష్టాం. అమ్మవారికి నీళ్లు తాగిపించే కైంకర్యము. ఎట్లా అంటే ఇంతసేపు విని విని కూర్చుంది పాపం, ఆమెకు కొంచెం నైవేద్యం ఉంది, కొన్ని నీళ్ళు ఇద్దాము.
జలాం నిత్యాం నిత్యాం ఋగ్వేద దేవతాభ్యో నమః ఆవాహయామి. నిత్యాస్తాం బిందుతర్పణ సేవితాభ్యో నమః. ఆచరణార్థం యథాశక్తి తృప్తా సహస్తర్పణ దేవతాం షడంగ నృత్యాం దేవతాం షోడకీ మాత్రకే దేవతాభ్యో నమః. ఆశీర్వచేన సాత్వికా. అమ్మవారి ఆశీర్వచనమే మీ దగ్గరికి జల స్వరూపంలో వస్తుందని నమ్మండి. అమ్మవారు వచ్చి మీ మీద అక్షింతలేసే కాలం కాదు ఇది, కలియుగం. భావన మాత్రంతోనే అన్ని ముందుకెళ్ళాలి. అంత నమ్మకం లేని ఈడ కూర్చున్నారని నేను అనుకోవట్లేను.
వినిపిస్తలే.
రూపం దేవతా గృహ్యతాం శ్రీచక్ర సంచారిణీం త్రిభువనీ దేవతాభ్యో నమః. ఆగమం ప్రకారము లేదు ఈ ఆచారము, కానీ విశిష్టాద్వైతంలో ఉన్న ఆచారము కులదేవతకు ప్రసాదం పెట్టిన వినాయకుని పూజ అవుతుంది కదా, వినాయకుని పూజ అయినమ్మటే కులదేవతకు పూర్ణఫలం అంటే కొబ్బరికాయ సమర్పించి అమ్మవారి ఆజ్ఞ తీసుకుంటాం. మన కులదైవం ఆచారం, మన కులదైవం ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి మొక్కి వాళ్ళకి పూర్ణఫలం కొబ్బరికాయ కొట్టాము, నైవేద్యం ఏమి. కాదు భవానీలు అందరు పూజ అనగానే కుంకుమార్చన అనగానే వచ్చేసిర్రు. మరి మా అమ్మకు ప్రసాదం తెచ్చిరా? తెచ్చిరా? ఆత్మ నైవేద్యం పరమో నైవేద్య అన్నారు. నిన్ను ఆత్మ నైవేద్యం అంటే తల్లి నేనే, ఏమంటారు మనం ఒక్కొక్కసారి మన ఇంట్లోని మన బర్త్డే వస్తుంది గిఫ్ట్ ఏంటంటే నేనే. ఇంకెవరి దగ్గర?
నువ్వు వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా, నువ్వు వెళ్ళే దారిలోన ఏమి వనమే కోయిలా, నేను వెళ్ళే దారిలోన జాజి వనమే కోయిలా, నేను వెళ్ళే దారిలోన జాజి వనమే జాజి పూలు తెద్దమ్మ దుర్గమ్మ మెడల వేద్దమా, జాజి పూలు తెద్దమ్మ దుర్గమ్మ మెడల వేద్దమా, జాజి పూలు తెద్దమ్మ దుర్గమ్మ మెడల వేద్దమా, జాజి పూలు తెద్దమ్మ దుర్గమ్మ మెడల.